రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి పదకొండు మంగళవారం దిన ఫలితాలు. చంద్రుడు ఈరోజు కర్కాటకంలో పుష్ప నక్షత్రంలో సంచారం. అధిపతి శని. మేషం, సింహం, ధనస్సు పనుల్లో కార్యభంగం, ఆరోగ్య సమస్యలు, వివాదాలు, వాహన ప్రమాదాలు కనబడుతున్నాయి. భాగస్వామితో అనుకూలం, మిశ్రమంగా ఉంటుంది. వృషభం, కన్యా, మకరం సంతోషంగా సంతృప్తిగా ఉంటారు. ఇంటా బయట మద్దతు, స్త్రీల సహకారం, ప్రయాణాలకి మంచి రోజు, ఆర్థిక లాభం. అయితే కోపాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. నూతన వ్యాపార ప్రారంభానికి అనుకూలం కాదు, కార్యభంగం. మిథునం, తుల, కుంభ గృహ జీవితంలో సంతోషంగా ప్రశాంతంగా ఉంటారు. వృత్తి ఉద్యోగాల్లో అనుకూలం, మంచి ఫలితాలుంటాయి. డెబ్బై ఐదు శాతం. వాహన ప్రమాదాలకు అవకాశం. అయితే వ్యతిరేక లింగం వారితో కూడా ఇబ్బందులు కనపడుతున్నాయి. కర్కాటకం, వృశ్చికం, మీనం కష్టపడి పనిచేస్తారు. శారీరక ఇబ్బందులు, అంతగా బాగుండని రోజు అని చెప్పవచ్చు. కొన్ని విషయాలకి సొంత నిర్ణయాలు చేసిన మేలు. అయితే కొంత సంపద లాభాలకి అవకాశాలు, ప్రేమికులకు బాగుంటుంది. విష్ణు ఆరాధన, పేదలకు సహాయం మేలు చేయును. Please subscribe.